భాస్కర్ అండి. నేను జొన్నగిరి పోలీస్ స్టేషన్ ఏఎస్ఐకి పనిచేస్తున్నాను. నేను కొత్తగా ఇప్పుడు వచ్చేసి మాకు ఇప్పుడు ప్రతి సంవత్సరం మాదిరి ఈ సంవత్సరం కూడా మాకు మెడికల్ టెస్ట్ చేశారు. మెడికల్ టెస్ట్ మాకు సంబంధించినటువంటి బీపీ కానీ, షుగర్ కానీ, మా ఏజ్ కొంచెం మా ఏజ్ కొంచెం ఎక్కువగా ఉన్నందువల్ల దానికి సంబంధించిన గవర్నమెంట్ వాళ్ళు మాకు బాగా ప్రొవైడ్ చేశారు. మాకు బీపీ కానీ, షుగర్ కానీ, మీకు సంబంధించిన ఏమైనా ఉంటే చూసుకునేందుకు బ్లడ్ టెస్ట్ చూసుకుంటున్నారు. ఇక్కడ ఈ ఆర్బిట్ హాస్పిటల్ వాళ్ళు మాకు అన్ని చేస్తున్నారు, బాగా చేస్తున్నారు.
సార్, ఇది మీకు ఎంతవరకు?
ఇలా ఇది మాకు ఆరోగ్యానికి మాకు చాలా ఉపయోగపడుతుందండి. మాకు దీనివల్ల మాకు షుగర్ ఎంత ఉంది, బీపీ ఎంత ఉంది, ఎందుకంటే మేము మా మానసికంగా కొంచెం వచ్చేసి ఎక్కువ బందోబస్తులకు వాటికి వీటికి తిరుగుతుంటాము, మా ఆరోగ్యాలు సరిగ్గా చూసుకోలేకపోతుంటాము. ఇలా చేయడం వల్ల మా ఆరోగ్యానికి కొంచెం బాగా ఉంటుందనే ఉద్దేశంతో ఈ విధంగా మా డీజీపీ గారు కానీ, మా ఎస్పీ గారు కానీ మాకు ఈ రంగం చేయడం వల్ల చాలా మాకు సంతోషంగా ఉందండి. మాకు ఈ రంగం చేయడం వల్ల మాకు చేస్తే ప్రతి సంవత్సరం ఇదే ప్రకారం చేస్తే కూడా మా ఆరోగ్యం మేము బాగా కాపాడుకుంటాం మేము. దానికి సంబంధించి ఇప్పుడు ఈ సమ ఇప్పుడు ఈ సంవత్సరం వచ్చేసి మాకు ఆ మన ఆదోనిలోని ఆర్బిట్ హాస్పిటల్లోనే ఏర్పాటు చేశారు. వీళ్ళన్నీ బాగా బ్లడ్ టెస్ట్ కానీ ఇవన్నీ బాగా చేస్తున్నారు వాళ్ళు. ఈ రంగం మాకు ప్రొవైడ్ చేయడం చేసినందుకు గాను మా జిల్లా ఎస్పీ గారికి కానీ మా డీజీపీ గారికి చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. నా పేరు ఓ భాస్కర్ రాజు అండి. నేను జొన్నగిరి పోలీసులు ఏఎస్ఐకి పనిచేస్తాను.
నా పేరు doctor Madhusudan, consultant pathologist, Orbit Diagnostic Centre నుంచి. ఈ రోజు ఆ పోలీస్ డిపార్ట్మెంట్ వారు స్టేట్ మొత్తం మీద పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ స్టాఫ్ అందరికీ ఆ హెల్త్ క్యాంప్ నిర్వహిస్తున్నారు. అందులో ఆ బాడీకి సంబంధించిన అన్ని బ్లడ్ టెస్ట్లు, ఈసీజీ మరియు ఫిజిషియన్ కన్సల్టేషన్ అందరికీ చేపించాలని ఒక మ్యాండేటరీ రూల్ పెట్టారు. సో గవర్నమెంట్ వాళ్ళు ఈ ఇది చేయడం అనేది ఆ వాళ్ళ హెల్త్ కి, తర్వాత వాళ్ళ ప్ర- ప్రస్తుతం హెల్త్, ఫ్యూచర్ ఏం కాంప్లికేషన్స్ రావచ్చు అనేది కనుక్కోవడానికి అనేసి ఈ టెస్టులు యూజ్ అవుతాయి. ఇందులో వచ్చేసి ఆ లివర్ కి సంబంధించింది, హార్ట్ కి సంబంధించింది, తర్వాత కిడ్నీకి సంబంధించింది, అన్ని రకాల టెస్టులు దీంట్లో ఉన్నాయి. సో ఇది చూడడం వల్ల నెక్స్ట్ వాళ్ళకి ఏమైనా కాంప్లికేషన్స్ వస్తుంటే ముందుగా ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. ఆ ఫిజిషియన్ కన్సల్టేషన్ కూడా ఉంది కాబట్టి వాళ్ళు ఏమైనా అవసరమైతే ట్రీట్మెంట్ కూడా ఇవ్వచ్చు. ఇది చేయడం వల్ల పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు స్ట్రెస్ కి ఏదైతే గురవుతున్నారో దాని యొక్క కాంప్లికేషన్స్, లేకపోతే ఎగ్జిస్టింగ్ ఆల్రెడీ ఉన్న కాంప్లికేషన్స్ కి వాళ్ళ ప్రజెంట్ ఒక కండిషన్, దాన్ని బట్టి వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమనేది మనము చెప్పడానికి వీలుంటుంది. సో స్టేట్ లో చాలా లాబొరేటరీస్ కి ఈ పర్మిషన్ ఇవ్వలేదు, కొన్ని కొన్నిటి వాటికే ఇచ్చారు ఎన్ఏబిఎల్. సో మేము ఆర్బిట్ డయాగ్నోస్టిక్ సెంటర్, మేము ఆల్రెడీ ఆల్రెడీ అపోలోతో టైఅప్ ఉన్నాం కాబట్టి మాకు ఎన్ఏబిఎల్ అక్రిడేషన్ కర్నూలు, హైదరాబాద్ ప్లస్ మా ల్యాబ్ లకు అసోసియేట్ అయి ఉన్నాయి కాబట్టి మాకు ఈ పర్మిషన్ ఇచ్చారు గవర్నమెంట్ వాళ్ళు. సో గవర్నమెంట్ వాళ్ళకి thank you మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. మేము కూడా ఆ, వీళ్ళకి ఏ ఇబ్బంది రాకుండా రెగ్యులర్ గా వీళ్ళకి శాంపుల్ కలెక్ట్ చేసుకొని టైం టు టైం రిపోర్ట్లు ఇచ్చి, వాళ్ళకి కావాల్సిన జాగ్రత్తలు ఏమైతే ఉన్నాయో అవి చెప్పి, ఆ వాళ్ళకి కావాల్సిన ఫ్యూచర్ కి ఏమైనా అవసరమైనా కూడా మేము ఫాలో అప్ చేసుకుంటామని చెప్తున్నాం. ఇవి ఈ అవకాశం ఇచ్చిన గవర్నమెంట్ గవర్నమెంట్ కి, తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ వారికి thank you.
A S I Rangaswamy, Jonnagiri police station. మా పోలీస్ సిబ్బందికి కర్నూలు జిల్లా ఎస్పీ దొరవారు, రాష్ట్ర డీజీపీ గారికి ద- ఆ, నమస్కారములు తెలియజేస్తున్నాము. మాకు బ్లడ్ టెస్టు, తర్వాత కిడ్నీ, లివరు, హార్ట్ దాని ఫంక్షనింగ్ టెస్టులు, తర్వాత మరియు లిపిడ్ ప్రొఫైల్ టెస్టులు చేసినందుకు ఆర్బిట్ సంస్థ వారికి, ఆ, డాక్టర్ మధుసూదన్ గారికి, వినయ్ సార్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ టెస్టుల వల్ల మాకు మాకున్నే రోగాలు మరియు భవిష్యత్తులో తీసుకోవాల్సిన చర్యల గురించి, జాగ్రత్తల గురించి ముందుగా తెలుసుకోవడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి మంచిదిగా తెలియజేస్తున్నాం.
నా పేరు మురళీధర్ రెడ్డి, హెడ్ కానిస్టేబుల్, ఎమ్మిగనూరు టౌన్ పోలీస్ station. ప్రప్రథమంగా మా ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని మా గౌరవ డీజీపీ గారు ఇచ్చిన గౌరవ మాకు ఈ విధమైనటువంటి మెడికల్ టెస్ట్ చేయాలని ఎస్పీ మా ఎస్పీల ద్వారా చేసిన ప్రత్యేకంగా వారికి మా డిపార్ట్మెంట్ తరఫున మనం ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. దీనికి మాకు చేయూతనిచ్చిన ఈ ఆర్బిట్ సంస్థ వాళ్ళకు కూడా మా ప్రత్యేకత. ఇప్పుడున్న ఈ పరిస్థితుల దృష్ట్యా, ఆరోగ్య పరిస్థితి దృష్ట్యా ప్రతి మనిషి ఏదో ఒక జబ్బు ఫీల్ అయిపోయి సఫర్ అయిపోయి పరిస్థితి అయిపోతున్నారు. ఈ విధంగా మా మీద శ్రద్ధ కనపరిచి మాకు ఈ టెస్టులు, షుగర్ కావచ్చు, కిడ్నీ కావచ్చు, లివర్ ఫంక్షన్ కావచ్చు, angiogram, whatever it may be, ఇన్ని టెస్టులు అంత ఖర్చుతో కూడుకున్నట్టు మాకు ఈ విధంగా ఫ్రీగా చేయడము మాకు చాలా ఆనందము. దీనివల్ల మేము రాబోయే జబ్బులను ముందుగానే గుర్తించుకొని దానికి ఆ, సరైన ట్రీట్మెంట్ పొందగల వారము. ఆ, దీనికి సహకరించిన ఆర్బిట్ సంస్థ మధు సార్ గారికి, వినయ్ సార్ ప్రత్యేక ధన్యవాదాలు. మా డీజీపీ సార్ కూడా మా ప్రత్యేకమైన కృతజ్ఞతలు. కాబట్టి ఇది ప్రతి సంవత్సరము స- సంవత్సరానికి ఒక్కసారి చేస్తే మేము మా డిపార్ట్మెంట్ తరఫున వందనాలు తెలుపుకుంటాము. కాబట్టి ప్రతి సంవత్సరము యాభై ఏళ్ళు దాటిన వాళ్ళకి ఈ ప్రత్యేక శ్రద్ధ వహించి ఈ టెస్ట్ చేయవలసిందిగా ఈ సభ తెలుపుకుంటున్నాం.